పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి దేవుడు ప్రతిదినం మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఈ ఎండ తీవ్రతకి మరి మీ చిన్న బిడ్డలు, మీ గృహాల్లో ఉన్న వృద్ధులందరూ కూడా మరి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాం. ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యోహాను పత్రిక మొదటి పత్రిక, యోహానుకు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో చూద్దాము. అధైర్యములో కష్టంలో ఉన్న వారికి దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము, ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది. ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది. ఆనాడు శిష్యులకి దేవుడు డైరెక్ట్గా చెప్పి ఉన్నాడండి. ఈ రోజు క్రీస్తు యేసు రక్తంలో కడగబడినటువంటి మనకి దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానం. ఎందుకంటే మనము ఆయన ద్వారా పొందినటువంటి అభిషేకము, క్రీస్తు యేసు నామమునందలి ఉంచిన విశ్వాసమును బట్టి ఆయన రక్తంలో కడగబడినటువంటి జనాంగంగా మనము ఒక్కొక్కసారి ఈ ఆత్మీయ పోరాటంలో వస్తున్నటువంటి శోధనలు, భయంకరమైనటువంటి అపవాది దాడులు, ఆయా రకాలైనటువంటి అధైర్యపరిచే పరిస్థితులు గుండా వెళుతున్నప్పుడు మనము భీతిల్లిపోతుంటాం, భయపడిపోతుంటాం, దిగులు పడిపోతుంటాం, వేదన చెందుతాం. దేవుడు నా చేయి విడిచిపెట్టాడని మరి ఎంతో మరి గలిబిలి అయిపోతూ ఉంటాం, కలవరపడిపోతాం. అందుకే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఆయన వలన నీవు పొందిన అభిషేకము నీలో నిలుచుచున్నది. నీలో ఆయన అభిషేకం ఉంది, ఆయన నీలో ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు. నీ ప్రక్కల, నీ కుడి పక్క, ఎడమ పక్క, ముందు వెనక ఆయన అభిషేకం నీ చుట్టూ ఆవరించి ఉన్నది. కనుక నీవు భయపడవద్దు, నిరాశపడవద్దు. ఏముందులే నా స్థితి, నా బ్రతికింతే, నా చుట్టూ భయంకరమైనటువంటి అపవాది పోరాటాలు, ఈ పోరాటాలను జయించే శక్తి నాకు లేదు ప్రభువా, ఇంతటితో చాలు అని అనుకుంటున్నావేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఆయన వలన నీవు పొందిన అభిషేకం నీలో నిలిచి ఉన్నది. ఆయన అభిషేకం మనతో ఉంటే చాలు ఉంది. ఆయన ఆయన చేత అభిషేకింపబడిన ఏలియా అద్భుతాలు చేశాడు. ఏలియా ద్వారా పొందుకున్నటువంటి అభిషేకము ఎలీషా అనేక రకాలైన అద్భుతాలు చేశాడు. కాబట్టి ఇట్టి అభిషేకం మనందరిలో ఇప్పుడు మరి దేవుడు నిలిపి ఉన్నాడు. కనుక అధైర్యపడవద్దని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఎంతో మంది నిరాశ, భయంకరమైన అధైర్యము, ఏమి దిక్కు తోచని స్థితిలో ఏమిటి ప్రభా ఈ పోరాటాలు, ఏమిటి ప్రభా ఈ రోగాలు అంటూ అధైర్యముతో కుటుంబ సమస్యలతో అల్లాడిపోతున్న బిడ్డలని అయ్యా మీ అభిషేకం మాలో నిలిచి ఉన్నదని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రతి ఆటంక శక్తులు, అల్లరి శక్తులు, దెయ్యపు శక్తులు నీ బిడ్డల మీద నుండి తొలగిపోవును గాక యేసునామంలో. భారతదేశాన్ని దీవించయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించయ్యా, యువతను మీరు ఆశీర్వదించండి, వారికి మారు మనసు రక్షణ దయచేయండి. కుటుంబాల్లో తీసుకొచ్చే ప్రతి కల్లోలాన్ని యేసు నామంలో బ్రేక్ పెడుతున్నాం. ఆయా వ్యసనాలకి బానిసలైన బిడ్డలకు విడుదల, చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఆయా రకాల వ్యాధుల చేత బాధపడే బిడ్డలకు విడుదల దయచేయండి. Sugar, B P, thyroid, H I V, cancer, liver problems, heart problems, భయంకరమైన క్రానిక్ డిసీజెస్, జాండీస్, భయంకరమైన ఇయర్ పెయిన్స్, రకరకాల వ్యాధుల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. ఈ నాయన ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. ఎంతో మంది ప్రభా అన్నార్థులై ఉన్నారు ప్రభా, ఆ బిడ్డలకు మంచి ఆహారం ఈ దినము దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ కాపుదల ఉంచమని, మా కుటుంబం మీద అపవాది అంధకార దురాత్మ చీకటి శక్తుల్ని క్రీస్తు యేసు నామంలో బంధిస్తున్నాను. మనుషుల యొక్క దురాలోచనలు కూడా క్రీస్తు యేసు నామంలో బంధిస్తున్నాను. మాకు విరోధంగా రూపింపబడిన ప్రతి ఆయుధము నిరాయుధమైపోవును గాక యేసు నామంలో. ప్రతి పరిచర్య వర్ధిల్లునట్లు సహాయము దయచేయమని క్రీస్తు యేసు నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మేము ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.